ఖమ్మం జిల్లా వైరా మున్సిపాలిటీలో నివసిస్తున్న అర్హులైన పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని మున్సిపల్ కార్యాలయం ముందు సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ధర్నాలో పాల్గొన్న సిపిఎం జిల్లా కార్యదర్శి నూనె నాగేశ్వరరావు, డివిజన్ కార్యదర్శి బుక్య వీరభద్రం వీరు మాట్లాడుతూ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద ఉపాధి హామీ కార్డులు లేని పేదలందరికీ పన్నెండు వేల రూపాయలు నగదు వర్తింపు చేయాలని, పేదలకు రేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు అందజేయాలని జిల్లా కార్యదర్శి నూనె నాగేశ్వరరావు, ఎమ్మెల్యే మాలోత్ రామ్దాస్ నాయక్ వినతి పత్రం అందజేసిన సిపిఎం పార్టీ నాయకులు.
ప్రభుత్వం ప్రకటించిన పేదలకి పన్నెండు వేల రూపాయల పథకం ఏదుందో అదే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని వైరా మున్సిపాలిటీ నుండి మనం ఉద్యమాన్ని ప్రారంభించాం. గౌరవ ఎమ్మెల్యే గారు తన ప్రయత్నాన్ని ప్రభుత్వం నుండి రేపటి నుంచి జరిగేటువంటి గ్రామ సభలు ఉన్నాయి. రేపటి నుంచి జరిగే వార్డు గ్రామ సభలో ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా అధికారులందరూ కూడా మీరు సూచన చేయండి. పేదలందరి పేర్లను నమోదు చేసి రికార్డ్ చేసే విధంగా మీరు ప్రభుత్వం నుండి ఉత్తర్వులు వచ్చే వరకు ఈ లోపు గ్రామ సభలో పేదల అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా నమోదయ్యే విధంగా డైరెక్షన్ ఇవ్వాలని నేను గౌరవ ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నా, కమిషనర్ గారిని కూడా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ మీరు ఆ తీర్మానం చేయకపోతే రేపు గ్రామ సభలో పేదవాళ్ళు కూడా ఆందోళన చెందే అవకాశం ఉంది. రేపు అధికారుల మీద మా పేర్లు రాలేదనే ఆందోళనతో పాటు అనేక ఈ జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు అట్లాంటి అవకాశం లేకుండా పేదల పేర్లందరికీ కూడా గ్రామ సభలో నమోదయ్యేటట్టుగా చూసి ఇందిరమ్మ భరోసా పథకం అన్ని మున్సిపాలిటీలో కన్నా మన వైరా మున్సిపాలిటీ ఏంటంటే ఇది గ్రామీణ వ్యవసాయ ప్రాంత మున్సిపాలిటీ. ఇది ఎమ్మెల్యే గారు కూడా గుర్తించినందుకు వారు రేపటి నుంచి అమలయ్యే విధంగా ఈ రోజు అవసరం అయితే రేపటి నుంచే గ్రామ సభలు ఉన్నాయి కాబట్టి అవసరాన్ని బట్టి జిల్లా కలెక్టర్ గారు, ముఖ్యమంత్రి గారు సంబంధించిన యంత్రాంగంతో మాట్లాడి ఈ పథకాన్ని అమలయ్యే విధంగా చర్యలు చేపట్టాల్సినటువంటి అవసరం ఉందని ఈ సభాముఖంగా ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చినందుకు మీ అందరి పక్షాన మన మున్సిపాలిటీలో ఉన్నటువంటి పేదలు దాదాపుగా నాలుగు వేల ఎనిమిది వందల కుటుంబాలు నిరుపేదలు అర్హులైనటువంటి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకానికి అర్హులైన వాళ్ళు వాళ్ళు ఉన్నారు. రేషన్ కార్డు సంబంధించింది కూడా మూడు వేల ఎనిమిది వందల పైన దరఖాస్తు చేసుకుంటే ఎనిమిది వందల పన్నెండు పేర్లే ఇప్పటికే అధికారులు వెరిఫికేషన్ చేశారు. ఈ రోజు మరోసారి ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నాం, మూడు వేల ఎనిమిది వందల దరఖాస్తును కూడా వెరిఫికేషన్ చేసి అందులో ఉన్నటువంటి అర్హులందరికీ కూడా రేషన్ కార్డు అందే విధంగా చూడాలి. మూడోది ముఖ్యంగా ఉపాధి హామీ పథకం కేంద్ర ప్రభుత్వం నిలుపుదల చేసింది, కానీ రాష్ట్ర ప్రభుత్వమే దీన్ని చొరవ చేసి కేరళ రాష్ట్రంలో అక్కడ సిపిఎం రాష్ట్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకాన్ని మున్సిపాలిటీ కార్పొరేషన్ లో పేదవాళ్ళగా అమలు చేసే విధంగా తెలంగాణలో కూడా ఆ పథకాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం చొరవ చేసి పేదలకు ఉపాధి కల్పించే విధంగా కూడా చొరవ చేయాలని మన ఎమ్మెల్యే గారి ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అట్లాంటి కృషి చేయాలని కోరుతూ మన పెట్టిన డిమాండ్ అని కూడా ఇప్పుడు తీర్మానం చేయబోతున్నామని ప్రకటించారు. వారికి ఈ సందర్భంగా మన ఈ ఆందోళన కార్యక్రమం పార్టీ వైరా డివిజన్ కమిటీ తరఫున, పట్టణ కమిటీ తరఫున ఎమ్మెల్యే గారికి హాజరైన అధికార పార్టీ ప్రజాప్రతినిధుల అధికారులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు ఏ హామీ ఇచ్చారో అది అమలయ్యే విధంగా కృషి
జీవించే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఈ పథకం అందరికీ అందాలని చెప్పంటే ప్రభుత్వం నిబంధనలు సవరించాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు జోక్యం చేసుకొని చొరవ తీసుకొని అందరికీ అందేలాగా ప్రయత్నం చేయాలని చెప్పి కూడా మీ అందరి తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నారు.